హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. అదేవిధంగా పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ కూడా ఏ పరిస్థితులలో ఉంది, ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఏంటి, నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది అనేక విషయాలకు సంబంధించి కూడా మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను చూస్తే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయక కూడా మనదు. మీ అందరికీ తెలిసిన విషయమే, మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన స్కూళ్ళు, కాలేజీలు ఒక్కొక్కటి కూడా పడగొడుతున్న వైనం, దానితో పాటు ఫిర్జాదిగూడకు సంబంధించిన కొన్ని కుటుంబాలకు సంబంధించిన ఇండ్లను కూల్చివేసిన ఘటన కానీ, దానికి ముందు లాకప్ డెత్ కానీ, దాంతోపాటు పోలీసుల చేతిలో అతి దారుణంగా భయంకరంగా కూడా లాఠీలకు దెబ్బలు తిని వారి యొక్క జీవితాలను కోల్పోతున్న సంఘటనలు కూడా చూసాం. మొన్నటికి మొన్న కొడంగల్లో కావచ్చు, అంతకుముందు చాలామంది జర్నలిస్టుల మీద దాడులు కానీ రకరకాలుగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంఘటనలు మీరందరూ చూస్తున్నారు. రైట్, ఇప్పుడు మనం వాస్తవానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలేంటి, ఎందుకు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ తన యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోలేక, వారు చేయాల్సినవన్నీ చేయలేక ఇక చేతులు ఎత్తేశారా? ఆరు గ్యారంటీల పేరుతో ఆగమాగమైపోయిందా? కాంగ్రెస్ పార్టీలో అల్లకల్లోలం జరుగుతుందా? నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది? ఓ పక్కన రైతన్నలు ఆందోళన చేస్తున్నారు, మరో పక్కన ఎటు చూసినా కూడా అందరూ ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ పథకాలన్నీ కూడా ఎగగొట్టే కార్యక్రమాలు మొదలయ్యాయి ఈ తెలంగాణలో. రైట్, ఏం జరగబోతున్నది, వాస్తవ కోణాలను మేము ముందుంచే ప్రయత్నం చేయబోతున్నాను నేను. రైట్, ఒక్కొక్క అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తా. మొట్టమొదటిగా ఈ అంశాన్ని చూద్దాం. ఏంది అంటే పదేళ్లలో ఏనాడు ఇట్లా చూడలే. ఈ టైటిల్ చూసిల్లు కదా, ఇది నిజానికి అక్షరాల సత్యం. కండ్ల ముందే పొలం ఏంది మొత్తం కూడా వర్రెలు వారిపోయిన పరిస్థితి గారేంది, సర్కార్కు పట్టింపే లేదు. రెండు ఎకరాలు ఎండింది, ఇంకో రెండు ఎకరాలు పోయినట్లయింది. అర్ధరాత్రి కరెంట్ ఇస్తున్నామంటున్నారు, ఎట్లా చేస్తాం? మళ్ళీ బావుల కాడ పడుకునే పరిస్థితులు వచ్చేసినాయి, నీళ్ళు ఇవ్వకుండా సంపుతున్నారు, సావే కనబడుతున్నది. కేటీఆర్ ముందు వాపోయిన రైతు ఎర్ర శ్రీనివాస్. ఇరుకుల్ల రైతులకు ధైర్యం చెప్పి ఓదార్చిన కేటీఆర్, బీఆర్ఎస్ నేతలతో కలిసి పంట పొలాల పరిశీలన. బతుకుండి కొట్లాడదాం, సమస్యలకు చావు పరిష్కారం కాదు, ఎవరు అటువంటి ఆలోచన చేయవద్దు. బతుకుండి కొట్లాడదాం, నీళ్ళివ్వని ప్రభుత్వాన్ని నిలదీద్దాం, చావు అనే ఆలోచనను మనసులోకి రానివ్వవద్దు. మేమంతా అండగా ఉంటాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం. నెర్రలు బారిన తన పొలాన్ని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, వినోద్, గంగుల కమలాకర్, రసమై, కౌశిక్ రెడ్డి కి చూపుతున్న కరీంనగర్ జిల్లా రైతుకు సంబంధించి ఎర్ర శ్రీనివాస్. సో మొత్తానికి ఏం జరిగింది ఇక్కడ అంటే మీ అందరికీ తెలిసిన విషయమే.
గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ పిల్లర్లు కుంగాయంటే ఒక ఆరోపణ, దానితో పాటు అన్నారం బ్యారేజ్కి సంబంధించిన లీకేజీలు జరుగుతున్నాయని ఇంకొక ఆరోపణ. ఈ రెండు ఆరోపణలు పరస్పర విచారణలు, దానితో పాటు అవినీతి జరిగిందని లేకపోతే కాగ్ రిపోర్ట్కు సంబంధించి ఇంకొక రకంగా చెప్పిందని రకరకాల ఆరోపణలతో కాలమెల్లదీసే పరిస్థితి చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. నిజానికి కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకుంటే ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి సంబంధించి చిత్తశుద్ధి ఉంటే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ మేడిగడ్డ ప్రాజెక్టు కానీ పూర్తి స్థాయిలో కూడా అమలు చేయొచ్చు. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించిన దాఖలాలు కనబడతలేవు. ఒకసారి చూడొచ్చు, వరి పొట్టకచ్చింది మా మా పొట్ట కొట్టదు, సాగునీరు ఇవ్వాలని రైతుల ఆందోళన, అధికారులు ప్రజాప్రతినిధులకు వినతులు, ప్రాజెక్టు కింద ఎండుతున్న పంట పొలాలు, నీళ్లడిగితే కేసులు పెడతామని బెదిరింపులు, పంటలను కాపాడుకునేందుకు భగీరథ యత్నాలు, చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఇవ్వాలంటున్న రైతులు, ఇక రాత్రి కరెంటుకు రైతు బలి, అర్ధరాత్రి పొలానికి నీళ్లు పెట్టేందుకు వెళ్ళగా పాము కాటు, జనగామ జిల్లాలో కరెంట్ షాక్ తో యువ రైతు మృతి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి. ఇక చెప్పుర్రి, ఇక తెలంగాణ బిడ్డలారా ఎట్లా చూద్దాం చెప్పుర్రి. బతుకులేమో చిత్రమాయే పాడుబడ్డ, ఇగో గిట్ల అయిపోయింది. రోజు రోజు జీవితాలు ఎట్లున్నాయంటే తెలంగాణలో బతుకులు అన్నీ ఆగమైపోతున్నాయి. వెనకట అవ్వ నేను పోతున్న పట్నానికి ఉత్తరం రాస్తున్నాను ఓ పాట ఉంటుంది, కొడుక రాజాలు అనే పాట, ముద్దుల రాజాలో కొడుక ఉత్తరం రాస్తున్నాను ఉంటాయి కదా, గవ్వే బతుకులు తెలంగాణలో రాబోతున్నాయి. ఆధునిక టెక్నాలజీలో అడుగుపెట్టాం, అద్భుతమైన ప్రగతి ఇక్కడ సాధించబోతున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్రం అనేది పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది. అభివృద్ధి చెందిన దాన్ని సర్వనాశనం చేయడానికి మేము సిద్ధమయ్యాం. ఆ దాని పేరే మార్పు మార్పు అంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ. క్లియర్ కట్గా గింతే సమాధానం. ఇక చూడు, రైతులు ఏ విధంగా దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు, ఈ రైతులు పొట్టకచ్చే పంటకు సంబంధించి పూర్తిగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, కనీసం నీళ్ళు ఇవ్వలేని ప్రభుత్వం కావచ్చు, కనీసం కరెంటు కూడా అర్ధరాత్రి ఇవ్వడం ద్వారా ఇద్దరు రైతులు కూడా చనిపోయిన దాఖలాలు కనబడుతున్నాయి. ఇంతకంటే దారుణమైన దరిద్రమైన పరిస్థితులు మనం ఎప్పుడైనా చూసామా? పదేళ్ల పాటు రైతు అనే వ్యక్తి ఎక్కడా ఇబ్బంది పడ్డ దాఖలాలు అయితే కనిపించలే. యూరియా విషయంలో కావచ్చు, నీళ్ల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, పెట్టుబడి విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వానికి సంబంధించి ఇబ్బంది పెట్టలే. మరి మార్పుతోనే వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఎందుకో తెలియదు కానీ నేను మొదటి నుండి ఒక అంశాన్ని పదే పదే తెర మీదకి తీసుకొస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ లోపం ఉంది, వాళ్లకు పరిపాలన చేయడం రావలేం రావడం లేదు, దానితో పాటు సమన్వయం లోపించింది, వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు అంటూ నేను పదే పదే చెప్తున్నా, గదే నిజమవుతున్నది. చూడురి తెలంగాణ బిడ్డలారా, ఈరోజు నీళ్ల కోసం రైతు కటకట అంటున్నాడు, కరెంటు కోసం ఎదురు చూస్తున్నాడు. కరెంటు కోసం అర్ధరాత్రి ఇస్తే బావుల కాడికి పోతే తన మరణాన్ని తానే శాసనంగా రాసుకునే పరిస్థితి వస్తుంది. తెలంగాణలో పరిస్థితులు ఎట్లున్నాయంటే ఇగో గిట్లున్నాయి. ఇక ఇప్పటికైనా ఆలోచిస్తారని తెలంగాణ బిడ్డలను అయితే నేనైతే ఏంది అంటే ఇప్పటికీ కూడా ఆలోచించకపోతే మన పరిస్థితి ఘోరం.
ఇక తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, చిత్రంలో బీఆర్ఎస్ నేతలు గాదరి కిషోర్, నాగేందర్ గౌడ్ అంటూ కూడా చూడొచ్చు. బాబు పెంపుడు బిడ్డవు అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ రెడ్డి నువ్వు పాలమూరు బిడ్డవి కాదు, విధ్వంసాన్ని ప్రోత్సహించే ఉన్మాద భాష, ఆ వ్యాఖ్యల్ని కోర్టు సుమోటోగా తీసుకోవాలి. రేవంత్ భాష మానసిక స్థితికి నిదర్శనం. సీఎంపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఫైర్. మగాడివైతే ఇచ్చిన మాట నిలబెట్టుకో, వంద రోజులలో హామీలు నెరవేర్చు. సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాలు. ఎన్నికల తర్వాత బీజేపీలోకి జంప్ అయ్యే మొదటి వ్యక్తి రేవంతే. జేబులో కత్తెర పెట్టుకునేది దొంగలే, రేవంత్ పక్కనే మానవ బాంబులు, ఆయన పదేళ్లు ఉండాలే కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో అర్థమవుతున్నదా? కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇంకోలైనా ఇంకోలైనా ఎవరైనా కూడా ఒక అంశాన్ని పదే పదే తెర మీదకి తీసుకొస్తున్నారు. ఏంది అంటే, నువ్వు అసలు పాలమూరు బిడ్డవే కాదు, పాలమూరు బిడ్డవని ఎట్లా చెప్పుకుంటున్నావు అని మొదటి ప్రశ్న. దానితో పాటు ఇంకొక ప్రశ్న ఏంటంటే, విధ్వంసాన్ని ప్రోత్సహించే భాష రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. మీరు అవునన్నా కాదన్నా ఇదైతే అక్షరాల సత్యం, ఎవరు ఏమనుకున్నా ఇదైతే నిజం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. రేవంత్ మాట్లాడే భాష, తన యొక్క మానసిక స్థితి ఏ స్థాయిలో ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న స్వీకరించి పరిపాలన చేస్తే ప్రభుత్వానికి సంబంధించి తన ప్రభుత్వాన్ని ఇంకెవరో కూల్చేస్తారు అనే వ్యాఖ్యలు చేస్తున్నాడు. కానీ అది నిజానికి అబద్ధమైన ముచ్చట. భారతీయ జనతా పార్టీలో పార్టీ మారే మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే యనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తే ఉన్నాడు, గుర్తుపెట్టుకోరి. కానీ గతంలో ఇదే ప్రభుత్వానికి సంబంధించి, అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో విపక్షంలో ఉన్నప్పటికీ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైనా మాట్లాడితే వెనువెంటనే సుమోటోగా కేసులు తీసుకొని గవర్నర్కు కానీ ఇతరత్ర కానీ చాలామంది అభ్యంతరం వ్యక్తం చేసేది. పాపం ఇంత దారుణమైన భాషను మాట్లాడుతా అంటే కళ్ళుండి కబోదులా చూడలేని కొంతమంది, చెవులుండి వినలేని మరికొంతమంది. ఇక ఏం చేయాలో మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలరా. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మగాడెవడు అనేది తేలిపోతుంది. మా ఇంటి ఇంకొక పది ఇరవై రోజులు అయితే అయిపోతుంది ఇలా కథ. వీళ్ళు వంద రోజులలో హామీలు నెరవేరుస్తా అని చెప్పి వంద రోజులలో హామీలను గనక నెరవేర్చకపోతే మగాడెవడు, మనగాడెవడు, ఆడంగెవరు, అర్ధ ఈగ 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 భాష ఘోరంగా ఉంటుంది. ఇక వంద రోజులు ఇక్కడ ఆల్రెడీ అన్నాడు కేటీఆర్. ఏమన్నాడంటే మగాడివైతే ఇచ్చిన మాట నిలబెట్టుకో, నువ్వు ఏదైతే వంద రోజులలో హామీలు నెరవేర్చాలని చెప్పినవో వంద రోజులలో ఆ హామీలను నెరవేర్చాయా బాబు అంటూ కూడా చాలా క్లియర్ కట్గా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. గదే గీడ వీళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వీళ్ళు చేస్తున్న ఏంది అంటే సుస్థి రాజకీయం, అంటే ఒకరిని అనారోగ్య పాలు చేసే రాజకీయం. ఇక దాంతో పాటుగా హరీష్ అన్న ఒక మాట అన్నాడు చూడురి, కేసీఆర్వి కిట్లు, రేవంత్వి తిట్లు. సీఎం తన పౌరుషాన్ని పాలనలో చూపెట్టాలి. రేవంత్ కుసంస్కారి. కేసీఆర్ను తిడితే సహించం. తిట్టాలనుకుంటే నీ గురువు చంద్రబాబును తిట్టు. పేగులు మెడలో వేసుకునేది మనుషులా రాక్షసులా? జీతాలు వేశామంటున్నారు, మరి రైతు బంధు ఏది? సంగారెడ్డి నారాయణఖేడ్లో సీఎంపై హరీష్ రావు నిప్పులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా ఒక మాట మాట్లాడుకుందాం, హరీష్ రావు మాట్లాడిన దాంట్లో తప్పేమన్నా ఉన్నదా? వందకు వంద శాతం నిజాలే ఉన్నది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివి ఎట్లుండాలి? హూందాతనంగా ఉండాలి. ఎట్లుండాలి? గత ముఖ్యమంత్రుల కంటే అద్భుతమైన పరిపాలన చేసి వారవ్వా ముఖ్యమంత్రి అంటే గీనే అనే విధంగా ఉండాలి. కానీ నీ భాష ఎట్లున్నది అంటే పేగులు మెడలో వేసుకుంటా అంటే నువ్వు మనిషివా, రాక్షసుడివా, జంతువా, లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేని వ్యక్తివా? ఇది ప్రశ్న వస్తున్నది ఇప్పుడు. ఇక దీనితో పాటుగా ఈయన ఏంది అంటే తిట్టడమే ఈయన లక్ష్యమే అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మీ యొక్క గురువు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం అధినేత చంద్రబాబును తిట్టుకో అని చెప్తున్నాడు. గంతే. ఇక ఇప్పుడు జీతాలు వేసినాం అంటున్నావు, సరే వేసినావు, మరి రైతు బంధు ఎవడు తిన్నాడు? ఏడు వేల కోట్లు తిన్న సన్నాసి ఎవడు, ఆ బాడకవు ఎవడు అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. రైతు బంధు తిన్న రైతు బంధు పైసలు తిన్న బాడకవులు ఎవరు అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎస్, ఇది నిజం. రైతు బంధు పైసలు మా రైతుల పైసలు తిన్న బాడకవులు ఎవరు అని అడుగుతున్నారు తెలంగాణ రైతాంగం అంతా. అరవై ఎనిమిది లక్షల మంది రైతులు అడుగుతున్నారు, మా రైతు బంధు పైసలు తిన్న బాడకవు ఎవడు అని అడుగుతున్నాడు. దీనికి సమాధానం ఉన్నదా? లేదు. ఎందుకుంటది? ఉండదు. గీ హరీష్ రావు అనే ఆరు అడుగుల బుల్లెట్ తట్టుకోలేవు. నువ్వు మాట్లాడుతున్నావు కదా హైటు ఎంత ఏం కథ అని మొన్న మాట్లాడినావు కదా, ఇదే హరీష్ రావు పక్కన నువ్వు నిలబడితే ఎక్కడుంటావో ఒకసారి ఆలోచించుకో. వీళ్ళు మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు ఇష్టానుసారంగా ఏం మాట్లాడతారో ఏం కథనో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక దాంతో పాటుగా మరో అంశం అండి, గవర్నర్ తిరస్కరణ చెల్లదు, క్యాబినెట్ సిఫారసుకు కట్టుబడి ఉండాల్సిందే. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ కేసులలో హైకోర్టు తీర్పు అంటూ కూడా చూడొచ్చు. సందేహాలుంటే నివృత్తి చేసుకోవాలి తప్ప ప్రతిపాదనలు తిరస్కరించరాదు. కోర్టులకు గవర్నర్ జవాబుదారీ కాదు, కానీ వారిని నిర్ణయాలపై న్యాయ సమీక్ష చేయవచ్చు. కోదండరాం, అలీఖాన్ నామినేషన్లు చెల్లవు. సీజే నేతృత్వంలోని ధర్మాసనం వ్యాఖ్యలు. రాజ్భవన్ గెజిట్ కొట్టి నోటిఫికేషన్ కొట్టివేత. నేను గతంలో చెప్తున్నా, ఇవాళ చెప్తున్నా, రేపు చెప్తున్నా. ప్రొఫెసర్ కోదండరామ్ అయినా దాంతోపాటు అలీఖాన్ అనుకుంటా, అలీఖాన్కు సంబంధించి కో ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యక్తి అనే పర్సన్ ఏం చేస్తాడు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కీలకంగా ఉండే వ్యక్తులు ఇతర పార్టీలకు సంబంధించి కావచ్చు, రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాళ్ళందరినీ కోర్టు మెట్ల దగ్గర కిరికిరి చేసి ఇరికించే ప్రయత్నం చేస్తాడు. ఆయన ఇచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు. ఏమన్నా అంటే కోర్టు పరిధిలో ఉంది కదా, మనం చేసేది ఏమీ లేదు అంటాడు. దయచేసి ఇది మీరు ఆలోచించుకొని మీరు మరొక ఉద్యమానికి నాంది గారి. ఈ తెలంగాణలో మరో ఉద్యమం అవసరమని ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పిన మాటను ఆయుధంగా తీసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యుద్ధం చేయడానికి సిద్ధం కాండి. లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ కేవలం పదవుల కోసమో ఇతరత్ర కోసమో పాకులాడితే భవిష్యత్తు తరాలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు అనే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తు తరాలు ఎందుకు అనే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఆలోచించండి. మేధావి వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇక పాలమూరు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నవీన్ కుమార్ రెడ్డి ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా చూద్దాం. ఏంది రైట్, గిది గీడ మీకు ఒక అంశం కనబడాలి. ఏడా అయ్యో గిది ఈడ ఏం కనబడుతుందండి? ఒకసారి జూమ్ చేసి చూపెట్టు, గిడ ఫోటోలు చూపెట్టు, గీ రెండు ఒకసారి ఆగు, నేనే చూపెడితే. ఇగో గిడ ఫోటోలు రెండు కనబడుతున్నాయి కదా, ఇగో గిట్లనే కింది తీసుకొస్తా. ఫోటోలు ఏవి ఫోటోలు ఏవి ఫోటోలు ఏవి అయిపోయినాయి. One man show is coming రే. ఇక మీది లేదు రే, మీరందరూ ముల్లే మూటే చదురుకొని వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఎక్కడ కనబడుతున్నది? గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్కకు సంబంధించి ఫోటోలు కనబడ్డాయి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉన్నదా అంటే లేదు. ఎట్లున్నదో ఒకసారి చూపెడితే నూరు. భట్టి అవుట్, రేవంత్ రెడ్డి ఫోటోలతోనే యాడ్స్, సంబంధిత మంత్రుల ఫోటోలు మిస్సింగ్, ప్రభుత్వ ప్రోటోకాల్లో కొత్త సాంప్రదాయం, అన్ని చోట్ల ఆయన ఒక్కరే ఏంటని సీఎంపై విమర్శలు, అధికారిక యాడ్స్ లో కనిపించని మంత్రుల ఫోటోలు, కేవలం సీఎం ఫోటోలతో అధికారిక ప్రకటనలు, వరుసగా మూడు కార్యక్రమాలకు సీఎం ఫోటోలతోనే యాడ్స్, తెర వెనుక సీఎం తీరుపై మంత్రులు అసహనం, ప్రోగ్రాంకు వచ్చిన ఫోటోలు పెట్టడం లేదని అలక, గృహలక్ష్మి గృహజ్యోతి ప్రారంభ ప్రకటనలో భట్టి ఉత్తమ్ల ఫోటోలు. ఇక రాజీవ్ రహదారి ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజ యాల్లో కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. దాంతో పాటుగా రైతు నేస్తం ప్రారంభం యాల్లో కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. టీచర్ల నియామకాల పత్రాల అందజేత యాల్లో కూడా కేవలం రేవంత్ రెడ్డి ఫోటో ఒకటే ఉన్నది. రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ డిప్యూటీ సీఎం ఎవరు భట్టి విక్రమార్క కానీ దాంతోపాటు సంబంధిత మంత్రుల ఫోటోలు కూడా అన్ని మిస్సింగ్ అయిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీలో కల్లోలం ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదో జరగబోతుంది. కాంగ్రెస్ పార్టీ ఆ ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు ఉండాలని ఇక్కడ విపక్షాలు అన్ని కోరుకుంటున్నాయి. కానీ వాళ్ళల్లో వాళ్ళే అంతర్గత యుద్ధం కొనసాగుతుంది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. రాష్ట్ర సర్కార్లో ప్రోటోకాల్ రగడ ఫిక్స్ కు చేరినట్లుగా కనిపిస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రభుత్వ సొమ్ముతో ఇస్తున్న యాల్లో కూడా ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కరే కనిపిస్తున్నారు. ప్రోటోకాల్ ప్రకారం అయితే ఆయా శాఖల మంత్రుల ఫోటోలు ఉండాలి. కానీ ఆ పద్ధతిని కొత్త సర్కార్ పూర్తిగా పక్కన పడేసినట్లుగా తెలుస్తుంది. దీనిపై సొంత పార్టీలోనూ విమర్శలు వస్తున్నాయని సమాచారం. కొందరు మంత్రులు ఆ వేదికపైగానే ఆ వేదికల పైన బాగానే ఉన్న సన్నిహితుల దగ్గర అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఇటీవల ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సాధారణంగా ఏదైనా అధికార అధికారికి అధికార కార్యక్రమం నిర్వహిస్తే దాంట్లో ప్రోటోకాల్ పాటిస్తాం. బ్యానర్లు వేసినా, పేపర్ యాడ్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా ముఖ్యమంత్రితో పాటుగా ఆయా శాఖకు సంబంధించి ఎవరు ఉంటే వాళ్ళకి సంబంధించి ఇస్తాం. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి ఉందా తెలంగాణ బిడ్డలారా? కనబడతలేదు కదా. బతుకులేమో చిత్రమాయముండి మారు బతుకులాయే హోలెసో అన్నీ అయిపోతాయి చూడురి. మీరు ఓన్లీ తెలంగాణ బిడ్డలారా, దయచేసి నేను చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నాను. ఏంటి అంటే తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా దయచేసి, ఈయన వన్ మ్యాన్ షో, పబ్లిసిటీ పిచ్చి భారీ స్థాయిలో ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే యనుమల రేవంత్ రెడ్డి. ఏ రేవంత్ రెడ్డి, ఈ ఏ రేవంత్ రెడ్డి ఏ అంటేనే అలా క్వశ్చన్ ఉన్నది, అయిపోయా. ఇంకెక్కడ రేవంత్ రెడ్డి? నేను చెప్తున్నా కదా, ఈ యనుమల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పబ్లిసిటీకి బ్రాండ్ అంబాసిడర్ పిచ్చి ఆయనకు. మంత్రులకు కానీ ఇతరత్ర కానీ ఎవరిని రానియడు. వన్ మ్యాన్ షో నిరూపిస్తాడు. వన్ మ్యాన్ షో అవుతుంది, భవిష్యత్తుకు మీరే చూస్తారు. నేను చెప్తున్నా కదా, ఇదే జరుగుతుంది తెలంగాణ బిడ్డలారా, అంత మించి జరిగేది ఏ ఉండదు. ఇక దానితో పాటుగా ఇంకొకటి, శ్రమ కేటీఆర్ది, ఆర్భాటం తుక్లక్ది బీఆర్ఎస్. ఇగో ఎంత చెప్తున్నారు చూడు. రక్షణ శాఖ అనుమతులు మేము తెచ్చినాం. ఎవరు చెప్తున్నారు ఇది? రాజీవ్ రహదారి ఎలివేటెడ్ కారిడార్కు సీఎం భూమి పూజ, అధికారంలోకి వచ్చాకే అనుమతులు తెచ్చామన్న రేవంత్. మోదీ రాజ్నాథ్ సింగ్ కలిసినాం, పర్మిషన్ తెచ్చినాం, గత ప్రభుత్వం పట్టించుకోలేదనని విమర్శ. ఇలా ఏంది అంటే దాన్ని ఏమంటారు, ఇలా పండుగ వచ్చి నేను ఏమంటలేను కానీ కొంచెం అన్న మానవత్వం ఉండాలి. మాట్లాడే నోరుకు హద్దు పద్దు ఉండాలి. ఆ నాలిక నరం లేని నాలిక అయితే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు సీఎం గారు. గిడ కళ్ళు కనబడకపోతే కేసీఆర్ పెట్టిన కంటి దవాఖాన పోయి సూయించుకో. గిడెవరు? సుష్మా స్వరాజ్ దగ్గర ఎవరున్నారు? కేటీఆర్. ఇక్కడ అధికారులతో ఎవరు భేటీ అవుతున్నారు? గిది ఏంది, గీ సంగతి ఏంది ఒకసారి చెప్పు. ఏం చేస్తున్నావా నువ్వు? ఒక్కసారి అన్న చూడురి. అరే ఏది తెచ్చినా ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినాం, మంది ఇచ్చిన కొడుకు నా కొడుకే అన్నట్టున్నది ఈడ కథ. వీళ్ళు టీఎస్పీఎస్సీ ఎప్పుడు పెట్టిల్లు, దాంట్లో ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిళ్ళు, ఎప్పుడు ఉద్యోగ నియామక పత్ర నియామకాలకు సంబంధించి ఎగ్జామ్స్ పెట్టిల్లు, రిజల్ట్స్ ఎప్పుడు ఇచ్చిళ్ళు, ఎప్పుడైంది, అదొక అబద్ధం. దీంతో పాటు గత ప్రభుత్వం తెచ్చిన అన్ని కూడా వీళ్ళే తెచ్చిన అంటే ఇక మనం ఏం చేయాలి? ఇంతకంటే దారుణంగా ఏముంటుంది చెప్పుర్రి.
తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే దారుణం ఇంకోటి ఏమన్నా ఉంటుందా? ఏముండదు, చెప్తున్నా కదా, తుక్లక్ పాలన ఇది అంతా. సీఎం అన్న తిరుపతి రెడ్డి భూత పురాణం, కొడంగల్లో షాడో సీఎం దౌర్జన్యం, అభివృద్ధి అంటే తల పగలగొడతారా? మాదాపూర్లోని ఇంటి నుంచి సీఎం అన్న తిరుపతి రెడ్డి రాజకీయం, ఫార్మా కంపెనీ పేరుతో కొడంగల్లో పేదల భూములకు ఎసరు, పొట్టగొట్టద్దని వేడుకుంటే బూతులతో సమాధానం, ఫార్మా కంపెనీ అని ఎవడు చెప్పాడని ఎదురు ప్రశ్న, డాక్యుమెంట్లో చూపించేసరికి ఫార్మా పరిశ్రమలు ఎక్కడ లేవా అని కూడా బుకాయింపు, తెలివి ఎక్కువైందని జులూస్లు తీస్తున్నారని బెదిరింపులు, వీడియో తీసిన యువకుడిపై తిరుపతి రెడ్డి గన్మెన్ దాడి, మార్చి మూడున మాదాపూర్లోని తిరుపతి రెడ్డి ఇంట్లో ఘటన, ఆడియో సంపాదించిన తెలంగాణ రేవంత్ సోదరుడి దౌర్జన్యం ఎఫెక్ట్ అంటూ ఎక్స్క్లూజివ్ స్టోరీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అసలు ఏం జరిగింది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో షాడో సీఎం, షాడో ఎమ్మెల్యే రాజ్యం నడుస్తుంది. కంపెనీలు రావాలన్నా చివరికి ఎవరినైనా బెదిరించాలన్నా అంతా తిరుపతి రెడ్డి చూసుకుంటున్నారు. పేదలా పెద్దలా అని తేడా లేదు. తమ మాట వినకుంటే దౌర్జన్యం చేయడం ఒకటే మార్గం అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తున్నారు. స్థానికులు ఆరోపిస్తున్నారు. తమ నోటికాడి కూడు లాగేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడుతున్నారు. సీఎం సోదరుడు తిరుపతి రెడ్డికి గుండెపోటు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి తిరుపతి రెడ్డి గుండెపోటు వచ్చింది. వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను మాదాపూర్లోని మెడికోవర్ ఆసుపత్రికి తరలించారు. గుండె రక్తనాళాలు మూసుకుపోవడంతో స్టంట్ వేసినట్టుగా తెలుస్తుంది. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది అని తెలుస్తుంది. ఇగో ఏంది అంటే ఇదంతా మన దోస్తు శంకర్ అన్నారు కదా, ఆయనకు పంచుకు పంచు. ఇగో చూడు షాడో సీఎం పరిస్థితి అని మంచి పెద్దగా వేసిండా. ఇగో ఇక్కడ మళ్ళీ ఏంది అంటే ప్రేమ, మావాడు మంచిగా రాసుకొచ్చిండు. ఇగో చూడు, ఇగో గిట్లుంటుంది. జర్నలి జర్నలిస్టులతో పెట్టుకుంటే ఏదైనా జరుగుతుంది. సీఎం సోదరుడి తిరుపతి రెడ్డి గ్రామస్తుల మధ్య జరిగిన సంభాషణ యథాతథంగా కూడా మీరు బయట చూడొచ్చు అంటూ కూడా పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి ఏం జరుగుతున్నది అంటే ఒకటే మాట, ఇక్కడ అన్నదమ్ములంతా కలిసి రాజ్యం వెళ్తున్నారు. గతంలోనే ఏమన్నా అంటే తెల్లారులేతే కుటుంబ పాలన, కుటుంబ పాలన, కుటుంబ పాలన. మరి ఇక్కడ వీళ్ళు చేసేదేంది? దాని తాత ముత్తాత కంటే ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు. తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఈ దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం పోవాల్సిందే, మంచి మన రాజ్యం మనకు రావాల్సిందే. ఇగో దానితో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, గవర్నర్కి అయితే హైకోర్టు షాక్ ఇచ్చింది, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇగో గిడ చూడు, రేవంత్ పక్కనే మానవ బాంబులు, ఖమ్మం నల్గొండ మానవ బాంబులు ఆ ఖతం చేస్తాయి. సీఎంను హెచ్చరించిన కేటీఆర్, రేవంత్ ముఖ్యమంత్రి అవడం మన దౌర్భాగ్యం, కేసీఆర్ను తిట్టడం అవివేకమన్న హరీష్, సీతక్కను మోసం చేసిన రేవంత్, చురకలంటించిన ఎమ్మెల్సీ కవిత. పార్లమెంట్ ఎన్నికలు సమీపించే కొద్దీ అధికార ప్రతిపక్ష పార్టీల పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మహబూబ్ నగర్ ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన భాష చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులను అవుతాం, నా కొడకల్లారా ఒక్కొక్కరిని పక్కన పెట్టి తొక్కి పేగులు బయటకు తీస్తే మెడలో వేసుకొని ఊరేగుతాం. ఊరేగు ఎవడద్దన్నా నేను?
ఎవరు మెడల పేగులు ఎవరు వేసుకొని తిరుగుతారు? జంతు రాక్షసులు, జంతువులు, మనుషులు అయితే వేసుకోరు. నేను బహుశా ఏడ చూడలే, ఏమన్నా పేగులు మెడలకి వేసి ఏమన్నా కనబడితే నాకు చెప్పు, నేను కెమెరా పట్టుకొని వస్తా. ఇక అంటూ ఆయన ఉపయోగించిన భాష రౌడీ భాష అంటూ నెట్టిట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ చేసింది. ముఖ్యమంత్రి మాటలను ఖండించిన గులాబీ పార్టీ నేతలు అసహనంతో, భయంతో ఆయన మాట్లాడుతున్నారు అని విమర్శించారు. పదవికి హోదాకు తగ్గట్టుగా రేవంత్ వ్యవహరించడం లేదన్నారు. ఎవరో ఆయన్ను ఖతం చేయాల్సిన పని లేదని, సొంత పార్టీ నేతల్ని ఆయన టార్గెట్ చేస్తారని చెప్తున్న పరిస్థితి కనబడతాను. కేటీఆర్, హరీష్ రావు, కవిత ఒకటే మాట చెప్తున్నారు. ఏంది అంటే, రేవంత్ రెడ్డి నీ పార్టీని నువ్వు ఐదేళ్ల పాటు ఉండాలని కోరుకునడం వాళ్ళు ఎట్లా కోరుకుంటారో నేనైతే పదేళ్ల పాటు ఉండాలని కోరుకుంటున్నా. కానీ నీ పార్టీని నువ్వే ఖతం చేసుకో. నువ్వు భారతీయ జనతా పార్టీ పోతావట, నీ పార్టీకి సంబంధించి నీ యొక్క ఉన్నారు కదా పూర్తి స్థాయిలో నీ సన్నిహితులు, నీ వాళ్ళు, నీ కుటుంబ సభ్యులే నిన్ను ఖతం చేయనీకే సిద్ధం పడ్డారట, నీ పీఠం మీదకి గుంజనీకి పడతారట, ఇక గదే జరుగుతున్నది అని మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించండి. ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలు వేరే. తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేయడానికి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అంటే చాలా చోట్ల కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే పరిపాలన బెటరు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఎప్పుడో కూడా ఫిక్స్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి తోడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న